నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము రోమాపత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనం. ఈ హేతువు చేతను ఆ వాగ్దానము యావత్ సంతతికి అనగా ధర్మశాస్త్రము గలవారికి మాత్రము కాక అబ్రహామున కున్నట్టి విశ్వాసము గలవారికి కూడా దృఢము కావలెనని కృపననుసరించినదై యుండునట్లు అది విశ్వాసమూలమైనదాయెను. ప్రియ దేవుని బిడ్డలారా, అది విశ్వాసమూలమైనదాయెను. విశ్వాసులు నమ్మడం వలననే కృప ద్వారా రక్షించబడతారు. అయితే రక్షణార్థమైన విశ్వాసం గూర్చి బైబిల్ చెప్పే రెండు విషయాలు గమనించాలి. ఒకటి, ఒకడు విశ్వాసం వలన మాత్రమే రక్షించబడిన రక్షించు విశ్వాసము ఒంటరి కాదు. క్రియలు లేని విశ్వాసము మృతము. యాకోబు పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు ఇరవై ఆరు చూసినట్లయితే పౌలు దీనిని ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసము, గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనంలో చూసినట్లయితే అది అని పిలిచాడు. రక్షణార్థమైన విశ్వాసం చాలా ప్రాముఖ్యమైనది. రక్షకుని పట్ల విశ్వాసం, విధేయత ఇందులో ఇమిడి ఉన్నాయి. అలానే ఇతరులకు సేవ చేయడం కూడా ఈ విశ్వాసంలో భాగమే. కేవలం పాపాలు క్షమించబడటానికి మాత్రమే దేవునిలో నమ్మిక ఉంచి పశ్చాత్తాపానికి సిద్ధపడక క్రీస్తును ప్రభువుగా అంగీకరించకపోతే అది క్రొత్త నిబంధన ప్రకారం రక్షణార్థమైన విశ్వాసం కాదు. రెండు, రక్షణను గూర్చిన విశాలమైన వివరణ దాని అర్థం గురించి చెప్పకుండా కేవలం విశ్వాసంను గూర్చి నొక్కి చెప్పడం సరికాదు. విశ్వాసం వలన రక్షణ అంటే కేవలం శిక్ష నుండి తప్పించబడడం మాత్రమే కాదు, దేవునితో సహవాసం చేయడానికి, పవిత్రులుగా ఉండడానికి, సత్క్రియలు చేయడానికి రక్షించబడడం. కృపను అనుసరించినదై ఉండునట్లు. రక్షణ నిర్దోషులుగా లెక్కలోనికి రావడం, నీతి అనే వాటిని దేవుడు మనకు ధర్మశాస్త్రాన్ని పాటించడం ద్వారానే ఇవ్వవలసి వస్తే ఎవరు రక్షణ పొందలేరు. ఎందుకంటే ఎవరు ధర్మశాస్త్రానికి సంపూర్తిగా లోబడలేరు. అయితే రక్షణ విశ్వాసం ద్వారా కృపచేతనే కలుగుతుంది. కాబట్టి దేవుని తట్టు తిరిగిన వారందరూ రక్షించబడతారు. దేవుడు తన కనికరం చొప్పున మన పాపాలను క్షమించి దైవిక కృపను అనుగ్రహించి మనలను పునరుజ్జీవింప చేయడం ద్వారా దేవుని పిల్లలయ్యేలా చేస్తాడు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షలోం.